హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో sterling silver చూద్దాం. ఇది సిల్వరా పూర్తిగా లేకపోతే వేరే మెటల్ ఏదైనా ఏమో చెప్తాను ఈ వీడియోలో, చూడండి ఫ్రెండ్స్. sterling silver ఉంగరాలు ఇవన్నీ. ఇందులోనే ఉంగరాలు వస్తాయి, చెవిలు వస్తాయి, చైన్స్ వస్తాయి, బ్రాస్లెట్స్ వస్తాయి. ఇందులో ఎన్నో రకాల మోడల్ వస్తాయి. స్టిల్లింగ్ సిల్వర్ని ఎలా గుర్తించాలంటే ఏ sterling silver ఉంగరం మీదైనా స్టాంప్స్ వస్తాయి. అలాగే స్టాంపులు ninety two point five అని ఉంటుంది. ఏ ఉంగరం అయినా ఏ వస్తువు మీదైనా నైంటీ టూ పాయింట్ ఫైవ్ అని వస్తుంది. దాన్నే sterling silver అంటారు. ఈ రెండు సిల్వర్ రింగ్స్ అనమాట. చూడండి, పైది ఉన్న మోడల్ సిల్వరు, అది తక్కువ అనమాట రేటు. కింద ఉన్న స్టీల్ టైప్లో మెరుతుంది sterling silver అంటారు. దాని కాస్ట్ ఎక్కువ ఉంటుంది. దాని కాస్ట్ వచ్చి గ్రామ్ వచ్చి పై ఉంగరాలు వచ్చి గ్రామ్ వచ్చి అది నూట యాభై రూపాయలు ఉంటుంది. కింద sterling silver వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు పడుతుంది గ్రాము, ఒక గ్రామ్ ఖరీదు. పైది కూడా ఒక గ్రామ్ ఖరీదు నూట యాభై రూపాయలు పడుతుంది. ఈరోజు వెండి ధర వచ్చి ఒక గ్రాము డెబ్బై ఎనిమిది రూపాయలు ఉంది. స్టిల్లింగ్ సిల్వర్కి ఏంటంటే ఫినిషింగ్కి తయారీకి ఆ రేట్ తీసుకుంటారు, మేకింగ్ ఛార్జ్ ఎక్కువ అవుతుంది. Ninety two ninety two point సిల్వర్లోనే చెవిలీలు కూడా ఉన్నాయి. అవి కూడా నైంటీ టూ పాయింట్ ఈ నాలుగు వందల యాభై రూపాయలు పడతాయి. ఈ రిటర్న్ తీసుకున్నప్పుడు మనకి చాలా తక్కువ. వెండి రేట్ గ్రామ్ రేట్ ఎలా ఉందో డెబ్బై నాలుగు రూపాయలు చొప్పున తీసుకుంటారు. తీసుకున్న కొనుక్కున్నప్పుడు మటుకు కాస్ట్ ఎక్కువ ఉంటుంది. గ్రామ్ వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు. Ninety two point five jewellery black అవ్వదు అనుకుంటారు, అది కూడా బ్లాక్ అవుతుంది కంపల్సరీ. ఎంత చాది వెండి అయినా కంపల్సరీ బ్లాక్ అవుతుంది మన ఒంట్లో వీటిని బట్టి. sterling silver కూడా ఫుల్గా బ్లాక్ అవుతుంది, చూపిస్తాను వీడియోలో చూడండి. ఈ ఇయర్ రింగ్స్ అనమాట సిల్వరే. అయితే ఇవి కూడా కంపల్సరీ బ్లాక్ అయినాయి. ఈ బ్లాక్ అయినాయి మళ్ళీ మనం ఫినిషింగ్ ఎలా తీసుకోవాలో మళ్ళీ చూపిస్తాను నేను, ఆ వీడియో వేరేగా చేస్తాను. అట్లా ఎలా మీరు పెట్టుకోవాలో ninety two point five rings చెవులు ఏవైనా.